హలో అండి, hi, welcome to Aparna's kitchen. Today's recipe వచ్చేసి షక్కరపాలి అండి. దీన్ని తీపి ఖర్జూరాలు అని కూడా అంటారు. వీటిని టూ టైప్స్లో చేసుకోవచ్చు. ఈ టూ టైప్స్ మనకు బయట షాప్స్లో దొరుకుతాయి. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి ఈ వీడియోలో చూపిస్తాను. ఒకటి, పంచదార పాకంలో మనం వేసి తీసేవి ఒక రకం అయితే, పంచదారని పిండితో పాటు కలిపి చేసుకునేది ఒక రకం. వీటిని మైదా పిండితో కానీ, గోధుమ పిండితో కానీ, బయట దొరికే ఆటా పిండితో కానీ, ఏదైనా సరే, లూజ్ పిండితో అయినా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏ ఫ్లోర్ ఫ్లోర్తో కావాలో ఆ ఫ్లోర్తో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక బౌల్, మనం మెజర్మెంట్ ఏది తీసుకుంటామో సేమ్ అదే బౌల్తో మొత్తం అన్నీ తీసుకోవాలండి. ఒక కప్పు పంచదారకి సేమ్ అదే కప్పుతో పాలు, పా కాచి చల్లార్చిన పాలు, వీటిని రెండింటిని కలిపి స్టవ్ మీద పెట్టుకొని పంచదార పాలల్లో పూర్తిగా కరిగేంత వరకు పాలని మరిగించుకోవాలి. పాలు పంచదార రెండు కరిగిపోయినంత వరకు పొయ్యి మీద ఉంచుకొని దాన్ని దింపేసేసి చల్లారే లోపల మనం అదే గిన్నెతో ఏ బౌల్ అయితే తీసుకున్నామో సేమ్ అదే బౌల్తో నెయ్యి, అదే బౌల్తో మనకి మైదా అయితే మైదా, ఆటా పిండి అయితే ఆటా పిండి, గోధుమ పిండి అయితే ఏది కావాలంటే అది అది ఫైవ్ కప్స్ తీసుకోవాలండి. ఒక కప్పు పంచదారకి ఒక కప్పు పాలు, ఒక కప్పు నెయ్యి, ఐదు కప్పుల పిండి. ఈ పిండిని ఒక బౌల్లో వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పాలు పంచదార మిశ్రమంలో నెయ్యిని కూడా యాడ్ చేసుకొని పూర్తిగా విస్కర్తో కానీ గిరిటతో కానీ బాగా కలిసేలాగా కలుపుకొని అప్పుడు పిండిని ఈ ఏ మిశ్రమం వేసుకొని కలుపుకోవాలండి. దీనికి సపరేట్గా వాటర్ అనేది యాడ్ చేసేది ఏం లేదండి. ఈ పాలు పంచదార నెయ్యి మిశ్రమంతోనే పిండి మొత్తం కలిసిపోతుంది. మనకి ఒకవేళ ఎక్స్ట్రా కావాలనుకుంటే కనుక కొంచెం పాలను యాడ్ చేసుకోండి. నాకైతే పాలు అనేది మనకి ఎక్స్ట్రా ఏం పట్టలేదు. చూసారు కదా, పిండి మిశ్రమం ఇలా ఉంది. ఇలా మెత్తగా ఉన్నప్పుడు దీనికి ఎక్స్ట్రా పౌడర్ అంటే సపరేట్గా విడిగా మైదా కానీ పిండి కానీ చల్లుకొని చేసేంత చపాతీలా కాదని జస్ట్ మామూలుగానే పిండి ముద్ద తీసుకొని చపాతీ కర్రతో రోల్ చేసుకోవాలి. చపాతీలాగా పలచగా చేయకూడదండి. మనం మందం ఏ లావు ఏ ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజులో చక్కగా నైఫ్తో కానీ బ్లేడ్తో కానీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయిలో ఆయిల్ పెట్టుకొని ఈ చూపి నేను ఈ సైజ్ చూపిస్తున్నాను. మీకు కొంచెం లావు కావాలంటే కొంచెం లావు పెంచుకొని తప్ప పలచన మాత్రం చేయొద్దు. సో ఆయిల్ కాగిన తర్వాత మనం కొన్ని కొన్ని పీసెస్ అన్నీ వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఒక వేసిన తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకుంటే షక్కరపాలి రెడీ అయిపోయిందండి. ఒకవేళ మీకు కొంచెం ఇంకా మెత్తగా కావాలి అనుకుంటే కనుక కొంచెం ముందే తీసేసుకోండి. కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుంది. మళ్ళీ అలాగే మిగతా ముక్కలు కూడా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని వేయించుకుంటే షక్కరపాలి రెడీ అయిపోయిందండి. ఇది ఇదొక టైపు. నెక్స్ట్ ఇంకొక టైప్ వచ్చేసేసి మనం విడిగా పంచదార పాకాన్ని పట్టి ముక్కలు వేసి కలుపుకోవడం. వీటిని ఇలాగే తినేసేయచ్చండి.
చూసారు కదా ఎంత గుల్లగా ఉన్నాయో. పట్టుకుంటే కూడా మన చిన్నపిల్లలైనా సరే ఈజీగా తినేయచ్చు, మెత్తగా ఉంటాయి. అంత క్రిస్పీగా కావాలనుకుంటే కనుక కొంచెం ఎక్కువ వేయించుకోండి, సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక కేజీ పిండికి చెప్తున్నానండి. అంటే ఒక కేజీ ఫ్లోర్కి, ఒక కేజీ మైదా పిండికి మనం నైన్ హండ్రెడ్ గ్రామ్స్ పంచదార తీసుకోవాలి. దీనికి సపరేట్గా నెయ్యి, పంచదార అలాంటిది ఏం తీసుకోకర్లేదు. ఓన్లీ పిండిలో కొంచెం సాల్ట్ వేసుకొని, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్తో, చల్లటి నీళ్ళతోనే కలుపుకోవడమేనండి. ఇలాగా చపాతీ పిండిలాగా కలుపుకొని ఒక పది నిమిషాలు పిండిని నాననివ్వాలి. నానిన తర్వాత దీన్ని మనం నైఫ్తో కట్ చేసుకోకర్లేదండి. చిన్న చిన్న పిండి ముద్దలు తీసుకొని దాన్ని పొడుగ్గా ఇలాగా సన్న సన్నని పైప్స్ లాగా ఇలా చేత్తో చక్కగా ఒక పీట మీద కానీ చపాతీ బల్ల మీద కానీ ఇలా సన్న సన్నగా ఫుల్ పొడుగ్గా చేసుకున్న తర్వాత వాటిని మనకి ఏ సైజు కావాలో ఆ సైజు, కొంచెం లావుగా అయితే లావుగా, పల్చగా అయితే పల్చగా, ఇలాగ సన్న సన్న రోల్స్ లాగా చేసుకొని ఇప్పుడు వీటిని మనం కట్ చేసుకోవాలి. ఇవి సైజు కొంచెం పెద్ద అయినా పర్వాలేదు కానీ చిన్నవి మాత్రం చేసుకోకండి. చిన్నవి చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే తొందరగా వేగిపోయి క్రిస్పీనెస్ ఎక్కువైపోతాయండి. సో అంత మనం తినడానికి అంత బాగోవు. సో ఈ సైజ్ అయితే సరిపోతుంది. ఇలా సన్న సన్న రోల్స్లా చేసుకొని ఇలా ఒక్కొక్కటి విడదీసుకొని ఒక ప్లాస్టిక్ ప్లేట్లో కానీ లేదంటే ఒక పేపర్లో కానీ వేసుకున్న తర్వాత అప్పుడు వేయించుకోవాలి. ఎందుకంటే ఒకవేళ ఇలా మామూలుగా మనం ప్లేట్లో వేసేసి ఇలా ఉంచేస్తే అతుకుపోతాయి. సో కట్ చేసి కట్ చేసినట్టుగా ఆయిల్లో వేసుకొని వేయించుకోవడమే. వీటిని కూడా అంతేనండి, మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండే చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. వీటిని కాస్త మెత్తగా కావాలనుకునే వాళ్ళు కూడా కొంచెం ముందు తీసేసుకోవడమే, లేదు క్రిస్పీగా తింటాము అనుకుంటే కాస్త వేపు కొంచెం ఎక్కువ రానివ్వడమేనండి. చూసారు కదా, వీడియోలో చూపించినట్టుగా ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల మనం పాకం రెడీ చేసుకోవాలండి. దీనికి ఒక కేజీ మైదా పిండికి nine hundred grams nine nine hundred grams పంచదార పాకాన్ని, తొమ్మిది వందల గ్రాముల పంచదారకి ముప్పావు గ్లాస్ వాటర్, అంటే నైన్ హండ్రెడ్ గ్రామ్స్ పంచదారకి టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసుకొని తీగ పాకం, ఇలా పాకం ముద్ద అయ్యేంత వరకు మనం పాకాన్ని రెడీ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి గిన్నెలోకి మనం ఆల్రెడీ వేయించుకున్నటువంటి తీపి ఖర్జూరాలు అంటే చక్కెరపాలీలు వేసి వెంటనే కలపాలండి. ఇలా గెరిటె పెట్టి వెంటనే కలపకపోతే పంచదార పాకం అనేది గట్టిపడిపోతుంది. సో ఇవి బాగోవు తర్వాత, అందుకని వెంటనే గెరిటె పెట్టేసి కదుపుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసి అందులో వేసుకోవాలి. అప్పుడు సపరేట్ సపరేట్ అవుతాయండి. ఒకవేళ నెయ్యి రాసి వేయకపోతే కనుక అంత ముద్ద ముద్దలాగా ఉండిపోయి మనకు విడిపోతుంది తొందరగా. సో ఇలా వెంటనే కదుపుకొని ఒక ప్లేట్కి నెయ్యి రాసి తీసుకుంటే తీపి ఖర్జూరాలు రెడీ అయిపోయినాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను చేసే రెసిపీస్ అన్నీ మీ వరకు వస్తాయి.